రామ్టాక్కి తిరిగి స్వాగతం. నిన్న CII సమావేశం, ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 టాస్క్ ఫోర్సు రిపోర్టు విడుదల సందర్భంగా CII సమావేశం ఢిల్లీలో జరిగింది. TCS chairman Chandrasekaran, Andhra Pradesh ముఖ్యమంత్రి Chandrababu Naidu పాల్గొన్నారు. సరే, అక్కడ జరిగినటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు వింటుంటే ఆంధ్రప్రదేశ్ను గురించి మోస్ట్ ప్రామిసింగ్గా ఉంది, దాంట్లో సందేహం లేదు. ఆ చెప్పిన విజన్ డాక్యుమెంట్స్ వరకు సందేహం లేదు. ఏ మాటకు ఆ మాట చెప్పాలా, ఎకనామిక్ డెవలప్మెంట్ విషయంలో Chandrababu Naidu విజనరీ, దాంట్లో ఎవరికి సందేహం ఉండాల్సిన పని లేదు. కాకపోతే ఇక్కడ సమస్యల్లా ఇదే యాడ్ స్టిక్ మరి రాజకీయ స్థిరత్వంలో అప్లై అవుతుందా అంటే, మరి గత చరిత్ర చూస్తే అప్లై అయ్యే అవకాశాలు బహు తక్కువగా ఉన్నాయి. ఒకే ఒక్కసారి ఎన్టీ రామారావు దిగి ఈయన పదవెక్కిన 95లో, 95 నుంచి 99 4 సంవత్సరాల తర్వాత జరిగిన ఎన్నికల్లో తిరిగి మళ్ళా Chandrababu Naidu ఎన్నికయ్యాడు. సరే, ఆ తర్వాత 10 సంవత్సరాలు అసలు టీడీపీ అధికారం లేదు. మళ్ళీ 2014లో వచ్చిన తర్వాత 2019 తర్వాత మరి మళ్ళా ఓడిపోవటం, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావటం జరిగింది. తిరిగి ఇప్పుడు రావటం అది జరిగింది. సో ఇక్కడ ఇది ఎకనామిక్ డెవలప్మెంట్ విషయంలో చంద్రబాబు విజనరీగా ఎట్లా ఉన్నాడో, మరి పొలిటికల్ స్టెబిలిటీ విషయంలో ఎందుకనో ఆ ట్రాక్ రికార్డ్ ఇక్కడ వర్తించట్లా. అంటే ఈ రెండిటికి ఒక విధంగా టోటల్గా కోరిలేటెడ్ కాదు, కొంతే కోరిలేటెడ్. రాజకీయాలు వేరు, ఆర్థిక రంగం వేరు. అలా అయితే అటల్ బిహారీ వాజ్పేయి కూడా 1999 నుంచి 2004 వరకు ఉన్న అటల్ బిహారీ వాజ్పేయి కూడా అద్భుతమైన గవర్నెన్స్ చేశాడు, చాలా సంస్కరణలు తీసుకొచ్చాడు. మరి ఎన్నికల్లో ఓడిపోయాడు. అఫ్కోర్స్ Chandrababu Naidu తెలుసు ఈ విషయం, తెలుసు కాబట్టే ఎప్పుడు ఒంటరిగా వెళ్ళాల, ఎప్పుడు ఏదో ఒక పార్టీతోటి కోయిలేషన్ తోటే జత కట్టడం జరిగింది. కొన్నిసార్లు సక్సెస్ అయ్యాడు, కొన్నిసార్లు సక్సెస్ కాలేదు. ఇది మన పొలిటికల్ ట్రాక్ రికార్డ్ అది. మరి ఆర్థిక సంస్కరణల విజనరీ వేరు, పొలిటికల్గా గెలవటం వేరు. ఈ రెండుటికి చాలా తేడా ఉంది. ఒకే ఒక్క వ్యక్తి ఇందుట్లో మినహాయింపు ఎవరయ్యా అంటే మోడీ. మూడోసారి కూడా తిరిగి ఎన్నికయ్యాడు. అఫ్కోర్స్ మూడోసారి స్క్రాచెస్ పడ్డాయి ఆయనకు కూడా.
సో ఆర్థిక సంస్కరణలు కావాలి, కాదంటలేదు. ఆర్థిక సంస్కరణలు ప్రధానమైంది అభివృద్ధికి. ఆర్థిక అభివృద్ధే కేవలం ఓట్లను రాల్చదు. సరే, రెండోది కూడా ప్రూవ్ అయింది. జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడు, సంక్షేమం ఒక్కడ చేసేస్తే చాలు, ఇంకా మిగతాయి అభివృద్ధి చేయకపోయినా పర్వాలేదు అనుకున్నాడు. అది కూడా తప్పని చెప్పి జనం తీర్పు చెప్పారు. సో మనకి ఎన్నో గుణపాఠాలు ఉన్నాయి. యూపీఏ రెండోసారి అధికారంలోకి వచ్చింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు విభజన తర్వాత రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత Chandrababu Naidu వేగంగానే పరుగులు తీస్తూ ఉంది. సంవత్సరంలో చేయగలిగినంత చేయగలిగాడు. అమరావతిని తిరిగి పట్టాల మీద పెట్టించగలిగాడు. పోలవరం పనుల్లో ప్రతి ఒక్కరికి ఆశలు రేకెత్తించగలిగాడు. పరిశ్రమలు పెట్టుబడులు రావటం మొదలైంది. ఒక్క సంవత్సరంలో 10 లక్షల కోట్ల పెట్టుబడులు అనేది చిన్న విషయమేం కాదు. ఆర్థిక పరిస్థితి తిరిగి పట్టాల మీద పెట్టగలిగాడు ఒక్క మాటలో చెప్పాలంటే. అయితే ఇదే టైంలో కొన్ని తప్పుటడుగులు కూడా పడతా ఉన్నాయి, అది కూడా మనం మర్చిపోవద్దు. ఒకటి ల్యాండ్ పూలింగ్, రెండో విడత ల్యాండ్ పూలింగ్. తను చెప్పిన దాని మీద నేను విభేదించట్లేదు, మెరిట్స్ ఉండొచ్చు, డిమెరిట్స్ ఉండొచ్చు. ఏంటి, కొత్త ఎయిర్పోర్ట్ కావాలి, అమరావతి ఇప్పుడున్న గన్నవరం ఎయిర్పోర్ట్ సరిపోదు, స్మార్ట్ సిటీ కావాలి, స్పోర్ట్స్ సిటీ కావాలి. ఇదంతా కావాలంటే ఇంకో 10,000 ఎకరాలు కావాలి. కాబట్టి 10,000 ఎకరాల కోసం 40,000 ఎకరాల భూసేకరణ చేయాలి. ఇక్కడే నా దృష్టిలో పబ్లిక్ సెంటిమెంట్ని పరిగణలోకి తీసుకోవాలి. గ్రౌండ్ లెవెల్ సిచ్యుయేషన్ వేరుగా ఉంటుంది. రైతుకు భూమి అనేది చాలా చాలా ముఖ్యం. తను తొందరగా ఆ భూమితో ఉన్న అటాచ్మెంట్ వదులుకోలేడు. ఎప్పుడో మీరు భవిష్యత్తులో ఒక బంగారం ఇది చూపిస్తే, స్వర్గం చూపిస్తే వాళ్ళకి కాదు, ఆ భూమితో ఉన్న అటాచ్మెంట్ అటువంటిది. 10,000 ఎకరాలు అవసరమైతే 10,000 ఎకరాలే తీసుకోండి. మొదటిసారి వేరు, అప్పుడు ల్యాండ్ పూలింగ్ వేరు. అప్పుడు నిజంగా పరిస్థితి, ఆంధ్ర పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది, డబ్బులు లేవు ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలంటే. కాబట్టి ల్యాండ్ పూలింగ్కి వెళ్ళారు, రైతులు సహకరించారు, రైతులకు ధన్యవాదాలు. ప్రతిసారి అదే నమూనాను అమలు చేయటం మాత్రం Chandrababu Naidu కోరుకోవటం కూడా కరెక్ట్ కాదు. ఆయనకి అవసరమైతే అవసరం అవ్వచ్చు, ఏది ఆంధ్ర అభివృద్ధి కోసం. దానికి ఎంచుకున్న నమూనా కరెక్ట్ కాదు. ప్రత్యేక పరిస్థితుల్లో ల్యాండ్ పూలింగ్ తీసుకోవటం కరెక్ట్, కానీ ప్రతిసారి ల్యాండ్ పూలింగ్ తీసుకోవటం కరెక్ట్ కాదు. ల్యాండ్ ఎక్విజిషనే కరెక్ట్. డబ్బులు ఉన్నప్పుడు కొనండి. 5,000 ఎకరాల ఎయిర్పోర్టుకు కావాలనుకుంటే 5,000 ఎకరాలు డబ్బులు మీ దగ్గర వనరులు సమకూర్చుకొని కొనండి.
5,000 కోసం 20,000 కొనొద్దు, 10,000 కోసం 40,000 కొనొద్దు, 40,000 పెట్టి 40,000 భూమిని సేకరించొద్దు. అది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. ఎందుకంటే భూమి అనేది రైతుకి అత్యంత అటాచ్డ్ సంగతి అంశం అనేది మర్చిపోవద్దు. ఇప్పుడు దీనికి ఒక విధంగా గ్రౌండ్ ఎక్కడైతే సేఫ్టీ నెట్, ఆ పబ్లిక్ సెంటిమెంట్ని, గ్రౌండ్ లెవెల్ సెంటిమెంట్ని Chandrababu Naidu దాకా తీసుకెళ్ళి క్యాబినెట్లో ఆపించగలిగింది పవన్ కళ్యాణ్. అంటే దాంట్లో ఆయనకు వేరే ఉద్దేశం కూడా ఏం లేదు. ఉంటే బయటకు వచ్చి పబ్లిసిటీ చేసుకునేవాడిగా, అటువంటి పబ్లిసిటీ ఎక్కడా చేసుకోలేదు. ఆయన ఉద్దేశం కూడా ఏంటంటే దీనివల్ల కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, కూటమి ప్రభుత్వం నుంచి ప్రజలు దూరం అవుతారేమో, జగన్మోహన్ రెడ్డికి అవకాశాలు వస్తాయేమో, కాబట్టి దాన్ని నివారించాలి, గ్రౌండ్ లెవెల్ సెంటిమెంట్ని Chandrababu Naidu దగ్గరికి చెప్పాలి అనేటువంటి ఒక సదుద్దేశమే పవన్ కళ్యాణ్కు ఉన్నట్టుగా కనిపించింది ఇందుట్లో. అంటే ఏంటి, పవన్ కళ్యాణ్ ఒక విధంగా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ సేఫ్టీ నెట్గా కూటమికి పనిచేస్తూ ఉన్నాడు. That is a positive, దాన్ని పాజిటివ్గా చూసుకోవాలి ప్రతి వాళ్ళు. అంతేగాని కొంతమంది ఎట్లా ఉంటుందంటే అధికారంలోకి వచ్చిందాకా ఒక రకంగా ఉంటుంది, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ పార్టీ అయినా ఇదే పరిస్థితి. టీడీపీలో నిన్న ఒక ఉదాహరణ నాకు నా దృష్టికి వచ్చింది. కోవూరులో ఆ నామినేటెడ్ కోఆపరేటివ్ సొసైటీస్ పోస్టులు ఫిలప్ చేసిన దాంట్లో అది ఓకే, జనసేనకి ఎక్స్ఎమ్మెల్యే ఎవరో చేరారు రామారావు అని ఆయన అడిగాడు కదా అని చెప్పి ఆయన జనసేన సస్పెండ్ చేసింది, దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది. అది పక్కన పెట్టేస్తే దాంట్లో బయటపడింది ఏంటంటే 14 నామినేటెడ్ పోస్టులో 13 ఒకే సామాజిక వర్గానికి ఇవ్వటం. ఇది Chandrababu Naidu కూడా మంచిది కాదు. నా హితం ఏంటంటే గత అనుభవం రీత్యా ఇదే ఆయనకు బూమరాంగ్ అవుతుంది, కౌంటర్ ప్రొడక్టివ్ అవుతుంది. వెనక వాళ్ళు ఫోర్స్ చేయొచ్చు, ఒత్తిడి తీసుకురావచ్చు, అసలు టీడీపీ ఒంటరిగా వెళ్ళాలని చెప్పే లాబీ కూడా పనిచేస్తూ ఉంది. కానీ ఇవన్నీ ఏంటంటే దుస్సాహసాలు తప్పితే దీనివల్ల రాజకీయ స్థిరత్వం రాదు. ఇప్పటికే జనంలో ఏంటి, తిరిగి మళ్ళా జగన్ అధికారంలోకి వస్తే ఎట్లా అనే భయం కూడా కనపడతా ఉంది. సో అటువంటి టైంలో ఏంటంటే చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. పబ్లిక్ సెంటిమెంట్ని పరిగణలోకి తీసుకోవాలా. ఏదైతే మూడు పార్టీల కూటమి ఉందో ఇది అద్భుత అవకాశం ఆంధ్రాకి. ఎందుకంటే కేంద్ర సహకారం కావాలంటే బీజేపీ అవసరం ఉంది. కొంతమంది అనొచ్చు బీజేపీకి ఏముంది ఆంధ్రాలో అనేది. అది ఇటువంటి దుందుడుకు వాదాల వలన Chandrababu Naidu కి నష్టం తప్పితే లాభం లేదు. పర్టికులర్గా ఆంధ్ర వరకు చూసుకున్నప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ అవసరం కూటమికి ఎంతైనా ఉన్నాయి. గ్రౌండ్ లెవెల్ మరి పబ్లిక్ సపోర్ట్ అనేది పవన్ కళ్యాణ్ ఉన్నంతకాలం నా దృష్టిలో కూటమికి డోకా లేదు, తిరిగి ఎన్నిక కావటానికి డోకా లేదు. అందుకని ఆ విధంగా అది Chandrababu Naidu కూడా తెలుసు. అందుకనే లాబీ కొంతమంది ఏదో కాదు ఒంటరిగా వెళ్ళాలనో దుందుడుగ్గా వాళ్ళ వాళ్ళని అందరినీ అపాయింట్ చేసుకోవాలని చేసుకున్న Chandrababu Naidu ఆచితూచి వ్యవహరిస్తేనే కూటమి గట్టిగా నిలబడుతుంది. కూటమిలో పొరపొచ్చాలు రాకూడదు. మొన్నొచ్చింది పొరపోచ్చం కాదు, అది పబ్లిక్ సెంటిమెంట్ని క్యాబినెట్లో తీసుకొచ్చాడు పవన్ కళ్యాణ్. అది పాజిటివ్ అంశం. Chandrababu Naidu కూడా పాజిటివ్గా తీసుకున్నాడు. సో ఇలా ముందుకెళ్ళినప్పుడే రాజకీయ స్థిరత్వం వస్తుంది. మూడు పార్టీలు ఏదైతే కూటమిలో ఉన్నాయో అవి కొన్నాళ్ళు కనీసం దశాబ్దం పాటు కలిసి ఉండాలి. రెండోది, ఆ దిశగా అన్ని పార్టీలు చర్యలు తీసుకోవాలి. కింద వాళ్ళు రెచ్చగొట్టుకున్న పై వాళ్ళు మాత్రం చాలా ఇప్పటివరకైతే బాగానే ఉంది. ఇదే పద్ధతి కొనసాగాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా కూటమి వచ్చే ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తుందనే సంకేతం వచ్చి ఉన్నంత వరకు కూడా రాజకీయ స్థిరత్వానికి డోకా లేదు. రాజకీయ స్థిరత్వం ఉంటే అభివృద్ధి అంగలేస్తూ ముందుకెళ్తుంది. ఎందుకంటే Chandrababu Naidu లాంటి అనుభవజ్ఞుడు, విజనరీ అక్కడ ఆర్థిక రంగంలో ఉన్నాడు కాబట్టి. ఈ రెండింటిని సమ్మిళితం చేసుకొని వెళ్ళినప్పుడే ఆంధ్ర తిరిగి బంగారు భవిష్యత్తు బాటలో నడుస్తుంది. ఆ విధంగా అందరు రాజకీయాలు ఆచరిస్తారని చెప్పి అందరం ఆశిద్దాం. ఇది ఈనాటి రామ్ టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.